హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనుకున్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి సూడు గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుతుంటే ఎంత కొన్నారు అనేది ఒకసారి అయితే లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత వచ్చి మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ సంత అనేది మనకి జరుగుతుంది. ఇది మనకి అడ్రస్ అనేది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్నా. ఇది వచ్చేసి మనకి నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇది Gudur town railway station bus stand కాడి నుంచి మనకు ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకే, ఈ వారం మనకి మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు అని జరుగుతుంటే ఎంత కొన్నారనేది ఇన్ఫర్మేషన్ అయితే లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ స్టార్టింగ్ మనకి ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. తర్వాత ఈ కట్టలు మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో తెలుసుకుందాం. ఏమైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. మన తెలంగాణ మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చున్నారు, వాళ్ళు గొర్రెలు కొనున్నారు, ఎంత కొన్నారు ఏంటి అనే ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళ బండి దగ్గరికి వెళ్ళైతే దాన్ని కూడా ఒకసారి అయితే తెలుసుకుందాం. ఓకే, ఇక్కడ ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఏంటో ఈ స్టార్టింగ్లో ఈ కట్ట అయితే అడుగుదాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్లలు అయితే కనిపించడం వల్ల ఇక్కడ సూటి గొర్రెలు ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది తెలుసుకుందాం. కానీ పిల్లలు అయితే కనిపించడం లేదు, సూటి గొర్రెలే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి గొర్రెలు కొనేటప్పుడు మీరు ప్రతి దానికి పళ్ళు కళ్ళు అనేవి చెక్ చేసుకోండి. పాలు వస్తున్నాయా లేదా, సూటు గొర్రెలా కాదని చెక్ చేసుకోండి. సూటు గొర్రెలు అయితే మనకి ముర్రి పాలు అనేది రావు, ముర్రి అనేది వస్తుంది, జిడ్డు జిడ్డుగా అనేది వస్తుంది, అది ముర్రి అంటాం. మన పాలు వచ్చారంటే అది పిల్ల తల్లి అనేది లెక్క. కాబట్టి ఇక్కడ మన పిల్లలు గొర్రెలు కొనేటప్పుడు అవి సూటు గొర్రె లేకపోతే పిల్ల తల్లి గొర్రె అనేది అది తెలుసుకోండి. తర్వాత వచ్చేసి మనకి పిల్లల గొర్రెలు మాత్రం ఈ టైంలో దొరకవు. పిల్ల గొర్రెలు అనేది మనకి ఈ టైంలో దొరకవు. పిల్ల గొర్రెలు అనేది ఇంకా మనకు ఒక నెల 2 నెలలు అనేది టైం పడుతుంది. కానీ మనకి పిల్ల గొర్రెలు దొరకాలంటే నవంబరు, డిసెంబరు, జనవరి టైంలో మనకి ఎన్ని గొర్రెకి ఒక పిల్ల అనేది దొరుకుతుంది. ఇప్పుడు మొత్తం మీద సూటు మీద అనేది దొరుకుతాయి. ఎక్కడ ఏ మార్కెట్లో కూడా సూటు గొర్రెలే దొరుకుతాయి. కానీ పిల్లలు ఏదైనా ఉంటే 1-2 మాత్రమే ఉంటాయి. కానీ ఆ గొర్రెకు ఒక పిల్ల అనేది చాలా కష్టం. ఒక గొర్రెకు ఒక పిల్ల ఒకవేళ ఉన్నాయి అంటే ఆ తల్లి వేరు పిల్ల వేరు అనేది ఖచ్చితంగా ఉంటుంది. సన్న పిల్లలు అనేది ఉంటే ఒక నెల 2 నెలల పిల్లలు కానీ అయితే ఖచ్చితంగా ఒక తల్లులు అనేది ఉంటాయి. ముద్ర పిల్లలు 4 నెలలు 5 నెలల పిల్లలు అంటే వాటి పిల్లలు వాటికి అనేది ఉండవు. కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నాను. ఓకే, ఇక్కడైతే మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు అనేది ఒకసారి తెలుసుకుందాం. ఎవరయ్యా అన్న, మనయేనా? మనయేనా? ఎన్ని గొర్రెలున్నా? 70 గొర్రెలు. పిల్లలు ఏం లేవు?
లేవు.
ఏం చెప్తున్నావు జత?
25,000 చెప్తున్నా.
జత 25,000 చెప్తున్నావు. పొట్టేలు సపరేటా అన్నదా?
అది అమ్మే మన కాదు.
మీరు సపరేటా? ఏం చెప్తున్నా పొట్టేలా?
25,000 చెప్తున్నావు. ఎన్ని పళ్ళ మీద ఉందా? 4 పళ్ళ మీద ఉంది. ఓకే, నీ కట్ట అనేది మనకి 70 గొర్రెలు అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 70 గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్లలు అనేది లేవు, సూటు మీద ఉన్నాయి. జోడి వచ్చి మనకి 25,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి, కానీ ఇక్కడ చిన్న కట్ట అనేది ఉన్నాయి. ఈ గొర్రెలు ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి వచ్చేసి మనకు తెలిసినంత వరకు ఒక 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద, 3 ఈతల లోపల అనేది గొర్రెలు అనేది ఉంటాయి. కట్ట సైజు గొర్రెలు ఉన్నాయి. ఎవరు మన అన్న వాళ్ళు లేరే, అడుగుతున్నా, బేరం అడుగుతున్నారా? ఓకే, ఇవి వచ్చేసి మనకి బేరం అడుగుతున్నారు. అన్న వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు. గొర్రెలు అయితే అటు బయటికి వెళ్ళాయి, వాటిని తోలుకుంటున్నారు వాళ్ళు. ఇంక వాళ్ళు మన రేట్ అడిగేదానికి ఆయన బయట వెళ్ళిపోయాడు. గొర్రెలు అయితే బాగున్నాయి. సరే, ఏడ ఒక చిన్న కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. ఈ కట్ట కూడా బాగానే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఒక 3 ఈతల లోపల అనేది ఉంటాయి. 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో ఒకసారి అయితే తెలుసుకుందాం.
అది 18 గోళ్ళ పెరిగింది, 25 గోళ్ళ గొర్రెలు పెద్ద ఉన్నాయా?
వద్దొద్దులే
అంటే 10 10 రోజులకి కట్ట మొత్తం నాకు
వద్దొద్దులే, అంత సీరియస్ అయితే అట్ట.
అట్ట కాదు, 20,500 గోళ్ళు ఎక్కడ? 18 గోళ్ళు పెరిగేసి 30 గోళ్ళ
అవునవును, పట్టుకున్నటియా 18 తీసేసి ఏడ వస్తాయి కానీ అన్న అడుగు. ఎన్ని గొర్రెలు అన్న కట్ట?
48 గొర్రెలు
48. ఏం చెప్తున్నావు జత?
కట్ట 24.5.
24.5 చెప్తున్నావు. సెలక్షన్ చేసి అడుగు, ఆ రేట్లు ఏడున్నాయి కానీ. ఓకే, నీ కట్ట అనేది మనకి 48 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ 48 గొర్రెలు కట్ట మీద అయితే మనకి 24.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇక్కడ మన అన్న వాళ్ళు అనేది 30 గొర్రెలు అడుగుతున్నారు. 48 గొర్రెలు 18 గొర్రెలు తీసేసి మనకి 30 గొర్రెలు కట్ట మీద జత అనేది, కట్ట మీద కాదు, 30 గొర్రెలు అనేది మనకి 20,500 మీద అనేది అడుగుతున్నారు. ఆయన ఆ రేటుకి నేను ఇవ్వలేనన్నా అని అంటున్నాడు. ఫైనల్గా బేరం చేసుకుంటే మనకు ఒక 21, 21.5 ఆ మధ్యలో అనేది ఒక 30 గొర్రెలు అనేది కట్ట మీద సెలెక్ట్ పరంగా అనేది రావచ్చు. ఓకే, చూద్దాం అన్న. కట్టలు అయితే ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగున్నాయి. బేరాలు అయితే పెద్దగా లేవనే చెప్పుకోవాలి. కొనుగోలు కూడా మనకి పెద్దగా కొనుగోలు జరిగినట్టు అనిపించడం లేదు. ఇక్కడైతే మనకు ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. సూటు గొర్రెలు లేత రకమే ఉన్నాయి. ఇవి కూడా మనకి 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద. ఈ పిల్ల ఒక్కటైతే కనిపిస్తుంది. సూటు మీద అనేది ఉంటాయి. మ్యాక్సిమం పిల్ల గొర్రెలు అనేది కష్టం. ఇది ఎన్ని కట్టలు ఉన్నాయి, అది ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నా? పిల్లలు ఏమున్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయా?
34 గొర్రెలు 10 పిల్లలు.
34 గొర్రెలు 10 పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
32,000.
32,000 చెప్తున్నావు. ఏం కొనుగోలు ఏం లేనట్టుంది ఈ వారం.
లేదు.
నిన్న వారం ఒక రకంగా జరిగింది కానీ. ఓకే, నీకు కట్ట అనేది మనకి 34 గొర్రెలు 10 పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 32,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. లాజూటు మీద అనేది గొర్రెలు ఉన్నాయి. ఓకే, ఇక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏం బాబాయ్, చాలా రోజులు కనబడుతున్నావు.
నువ్వే
రోజు వస్తున్నావా? ప్రతి వారం వస్తున్నావా?
నేను వస్తాను వల్ల దేనికి ఏంటా ఉండ
నువ్వు ఏడ ఇక్కడ కనపడడం లేదా? ఇన్ని ఆడుకో పంపిస్తున్నావు నువ్వా? ఏడెవరి కాడుకో పంపిస్తున్నావు టిఫిన్ తిని రమ్మనే.
అలా అలా ఏంటా ఉండం.
నువ్వు టిఫిన్ తిన్నానికి పోతల్లా?
నేను చెప్పిన జనం నెల్లూరు.
నిజం చెప్పు. ఎన్నున్నాయి మనయ్యా? ఎన్నున్నాయి కట్ట?
ఎన్ని అయ్యా? 30, 40.
ఎన్నున్నాయనా? 30 ఊర్లా? పిల్లలు ఏం లేవు కదా? ఏం చెప్పను జత?
33 చెప్పాను.
పొట్టి గొర్రెలే కదా. 33,000 చెప్తారా? నువ్వు వెళ్ళిపోతావు వాడు కూడా?
నేనే మేపేది.
నీ పేరు కూడా నువ్వేనా? తీద్దాం తీద్దాం అన్నా. ఈయనే తీస్తున్నా. ఈయన సంతకు వస్తుండు, సంతలో గొర్రెల దగ్గర ఉండోలే. టిఫిన్ చేయని అడిగిపోతున్నా ఆయన. టిఫిన్ చేయబోయాడు, ఏం చేస్తుండో అర్థం కాడాలే.
100 పొట్టేలు ఉన్నాయి రైతుకి.
ఏ బాబాయ్ టిఫిన్ చేసే వస్తున్నావా? అంతేనా?
సమోసాలు చేస్తారు.
సమోసా తింటున్నావా? ఓకే, నీకు కట్ట అనేది మనకి 30 గొర్రెలు అనేది ఉన్నాయి.
నాకు వస్తా లైవా.
జోడి అయితే మనకి 33,000. జోడి అయితే మనకి 33,000. కొంచెం భారీగానే చెప్తున్నారు రేట్లు అయితే మాత్రం. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకుంటే మనకి మంచి మంచి రేటుకి అనేది రావచ్చు. మనకి సూటి మీద అనేది ఉన్నాయి. ఇంకా పళ్ళు అనేది చెక్ చేసుకొని చూసుకోండి. గుడ్డి కళ్ళు కానీ కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, పాలు వస్తున్నాయా లేదా, ఇవన్నీ చెక్ చేసుకొని అనేది కొనుక్కోండి. ఇంక ఇక్కడ కూడా మనకి ఒక కొంచెం పెద్ద సైజు గొర్రెలే ఉన్నాయి. ఇక్కడ కొంచెం సైజు బాగున్నాయి, బొంతొరస అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి హెవీ సైజే ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, కట్ట జత ఏం చెప్తున్నారని చూద్దాం. గట్టిగా చెప్పలే, మైక్లో చెప్తే వినపడతాయి. ఇవి వచ్చేసి మనకి సైజు గొర్రెలు కొంచెం బిగ్ సైజు ఉన్నాయి, లేత రకం అనేది ఉన్నాయి. ఏమైనా థమ్స్అప్ తాగుతున్నా వెనక మనే కదన్నయ్యా?
నానే కాదు, ఇక అల్లయ్య అల్లయ్య చూడు కట్ట
ఓహో, ఇయ్య ఎవరయ్యా? అయ్యా మనయ్యా? అయ్యా ఈయనయా? పెదరాయుడియా? మీ అయ్యా పెదరాయుడా? ఎన్ని గొర్రెలా? 20యా? రేటు ఏం చెప్తున్నావా?
రేటు 33 చెప్తున్నా.
33,000 చెప్తున్నావు. గొర్రెలు బాగున్నాయి, సైజులు ఉన్నాయి, సూటి మీద ఉన్నాయా? పిల్లలు అయితే ఒకటో రెండు కనపడుతున్నాయా?
పిల్లలు లేవు.
పిల్లలు లేవు. వాళ్ళ గొర్రె అయితే వచ్చిందా? అయితే ఏం అమ్మలా?
అమల
ఏం అమ్మలైతే మన వాళ్ళు తెలంగాణ సైడ్ నుంచి వచ్చినట్టున్నారే, కొన్నారా ఏమన్నా? ఓకే అన్న, ఇది వచ్చేసి మనకి 20 గొర్రెలు జోడి వచ్చి మనకి 33,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, కట్టలు అయితే ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి. మన సబ్స్క్రైబర్ తెలంగాణ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే ఒకసారి అడగదాం. ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి, ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఈ రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. మ్యాక్సిమం పిల్లతల్లు అనేది దొరకవు మనకి, సూడు గొర్రెలు అనేది దొరుకుతాయి. ఈ కట్ట అడగదాం. అక్కడ వచ్చేసి మన తెలంగాణ బండి ఒకటి ఉంది, మన సబ్స్క్రైబర్ ఉన్నారు అక్కడ. వాళ్ళు కూడా ఎన్ని గొర్రెలు కొన్నారు, ఎంత కొన్నారు అనేది ఒకసారి అయితే తెలుసుకుందాం. ఇవి వచ్చేసి మనకి చిన్న కట్టే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 4 పళ్ళ మీద 6 పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఫస్ట్ ఈత గొర్రెలు అనేది ఈ సెలక్షన్ పరంగా కొనేసి ఉంటారు నాకు తెలిసినంత వరకు. ఓకే, ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి ఏందో చూద్దాం. అన్న బాగుందా?
బాగుంటా బా.
ఏం సంగతే? గొర్రెలు నువ్వు నాకు చెప్పాలి, నేను నీకు చెప్పానా? ఎన్నున్నాయన్నా?
34.
34 గొర్రెలు. ఏం చేస్తున్నా?
28.5 చెప్పండి.
28.5 ఏం చేస్తున్నావు? ఏ మార్కెట్ లేనట్టుంది ఈరోజా? ఓకే, నేను కట్ట అనేది మనకి 34 గొర్రెలు అనేది ఉన్నాయి. సూటి మీద అనేది ఉన్నాయి. కర్రీ అనేది కర్రీ బొంత అనేది మాత్రం 2-4 పళ్ళ మీద అనేది ఉంటుంది. చాలా హెవీ సైజు. ఇక్కడ వచ్చి 34 గొర్రెలు జత అనేది మనకి 28,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కనిపించే బండి మన సబ్స్క్రైబర్ తెలంగాణ నుంచి వచ్చున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని గొర్రెలు కొన్నారు, ఏ రేట్లో కొన్నారు అనేది మనం ఆ బండి దగ్గరికి అయితే ఒకసారి వెళ్ళి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కొనుగోలు అయితే పెద్దగా లేవనే చెప్పుకోవాలి. ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. మన వాళ్ళు ఇక్కడే ఉన్నట్టున్నారు, చూద్దాం ఒకసారి. ఎండ అయితే అదిరిపోతుంది. మన వాళ్ళు ఎవరు లేరుడా? ఇందాక ఉన్నారే ఈ బండి వాళ్ళు ఉన్నారే. తెలంగాణ బండే కదా ఇదే?
అవతల పక్క పోతే ఉంటారన్న.
లేరు, పోయినా లేరన్నా, లేరన్నా, తెలంగాణ బండే కదా అన్నా. చెప్పన్నా, వాళ్ళు కాదన్నా, ఈ బండి వాళ్ళు వాళ్ళేనా? ఓకే, తెలంగాణ సైడ్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు బేరాలు అయితే ఎక్కడ కూడా తెలంగాణ బండేనా? టీజీ ఇద్దో ఇక్కడ మనకి ఈ బండికి కూడా లోడ్ అయింది. ఏమన్నా ఏం అమలా
అమ్మలేదయ్యా,
ఏం అన్నీ ఆడ ఆగిపోయినాయి ఈరోజా?
అయిపోయింది.
వచ్చిందా తెలంగాణ బండ్లు వచ్చినాయా?
వచ్చినా కూడా 22,000కి 23,000 కావాలంటే వాళ్ళకి.
వాయమ్మ, తక్కువ రేట్లో కావాలంట. ఏడ తీసుకొస్తారు అయితే? ఉన్నట్టున్నారు రెండు బళ్ళకే. ఓకే, ఇల్లే మన తెలంగాణ సైడ్ నుంచి. ఏమన్నా కొన్నారా? ఎందుకు కొన్నారన్నా?
తెలంగాణ.
తెలంగాణ రెండు బళ్ళకు కొన్నారా? ఎన్ని గొర్రెలు? 60 కొన్నారా? ఎంత పడిందన్న? ఏ రేట్లో కొన్నారు?
29,000 జత.
ఏమో గుర్తు చేస్తావు ఏందా? గుర్తు చేస్తావు ఏందా?
30,000 జత బాబు.
జత 30,000తోనా? ఎక్కడ తెలంగాణ ఎక్కడ మంది?
నారాయణఖేడ్.
నారాయణఖేడు. రెండు బళ్ళు వచ్చాయా? పోతావా? సరే అన్న, ఇల్లు ఇల్లు. ఆయన డ్రైవరు, మీ అందరికి హీరో ఆయనే. నువ్వే హీరోవి. గొర్రెలకి ఇళ్ళకి అందరికి హెడ్ నువ్వే. ఒకరు ఎన్ని తీసుకున్నారన్నా?
ఒకరు 15 తీసుకున్నారు, ఒకరు 35.
ఒకరు 35, ఒకరు 15 అట్లా. ఎట్ట పడిందన్న రేట్లు ఎట్టుండే మార్కెట్లో?
రేట్లు బాగానే ఉన్నాయి,
రేట్లు బాగా చెప్తున్నారు. మీకు అనుకున్న రేట్లు దొరకడంలే.
దొరకలేవు.
మొత్తానికైతే గొర్రెలు కొన్నారు రెండు బళ్ళకి. ఏ రేట్లో పడ్డాయన్న మనకి?
నాకు 29 9.
రెండు బళ్ళ మీద నాలుగు బళ్ళ మీదే పట్టుకున్నారు. సెలక్షన్ తీసుకున్నారా, కట్ట తీసుకున్నారా? సెలక్షన్ లెక్క. ఓకే బాబాయ్, మళ్ళీ నిన్న వారం కూడా 3 బళ్ళు 4 బళ్ళు పోయాయి తెలంగాణ. ఈ రోజు ఐదా?
ఇంకో 3,
నిన్న ఇది వచ్చింది, నిన్న వచ్చింది, ఇంకో బండి కూడా పోయింది, ఇంకొక 4.
ఇంకో 4.
లాస్ట్ టైం 6 వచ్చినాయి.
నిన్న వారం 6 వచ్చాయి, ఈ రోజు వచ్చి 4 వచ్చాయా? ఓకే సరే బాబాయ్. Okay okay brother.
ఓకే, ఖచ్చితంగా మెయిన్ నిన్ను పెట్టాలి. మెయిన్ హీరో హెడ్ అన్నీ నువ్వే కదా. తెలంగాణ అందగాడు, అదే నేను అనేది తెలంగాణ అందగాడు. ఓకేనా? ఇంకా చెప్పాలంటే కొనుగోలు అనేది పెద్దగా లేదు. మన వాళ్ళు కూడా వచ్చారు, రెండు బళ్ళకు అనేది కొన్నారు. నాలుగు బళ్ళు వచ్చాయంటే రెండు బళ్ళు వెళ్ళిపోయి అన్నారు. ఈ బండికి ఆ బండికి అనేది లోడ్ చేస్తున్నారు. అంతా మన వాళ్ళే. ఆ తెలంగాణ అంటే మీకు అప్పుడే అర్థమైపోతుంది, ఆ పంచు కట్టు చూస్తేనే అర్థమైపోతుంది. కానీ మన తెలంగాణ వాళ్ళు స్టార్ట్ అవుతున్నారు. ఇక మన స్టార్టింగ్ మార్కెట్ కూడా కొంచెం రేట్లు పెరిగేదానికి అవకాశం ఉంది. నిన్న వారం అంత రేట్లు అనేది ఇప్పుడు లేవు. కట్టలు అయితే ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఓకే, ఇంకా నెక్స్ట్ వారం మార్కెట్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వారం అయితే తెలుసుకుందాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.